ప్రతి సాధకుడు తను ఎక్కడున్నాడో అక్కడ పరిపూర్ణంగా తన్ని తాను అంచనా వేసుకోవాలి. ఏ స్థితిలో గురువు ఉండాలనుకుంటున్నాడు సాధకుణ్ణి, ఆ స్థితిలో మీరు ఉన్నారా లేదా అన్నది మీకు అనవసరం. మీరు ఆనెస్ట్గా మీరు ఎక్కడున్నారు, మీ బాధలేంటి, మీ విషాదాలేంటి, ఎలాంటి వాడికి వచ్చిందో విషాదం చూసుకోండి. అసలు మన విషాదాలు ఏమున్నాయి? అసలు ఓ లక్ష్యం లేదు బ్రతుక్కి. ఏం లక్ష్యం ఉంది మనకి? అర్జునుడికైతే ఇంద్రుడు యొక్క పుత్రుడు, కారణ జన్ముడు, మహాభారత యుద్ధం కొరకే అతను జన్మించాడు. అలాంటి వాడికి విషాదం వచ్చింది. అసలు అతని యొక్క విషాదం ముందు మన విషాదం ఏముంది? అసలు మనకి ఏదైనా లక్ష్యం ఉంటే కదా, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇంకా గొడవ ఏముంది అసలు? అసలు నిజంగా యోగ పుంగంలో మనమే. అసలు నాకెందుకు చాలాసార్లు అనుమానం వస్తూ ఉంటుంది, మనం నిజమైనటువంటి ఋషులం. అసలు ఋషులే పాపం ఎక్కువ మాయలో పడిపోయి ఇదంతా చెప్పుకొచ్చారు, అసలు మనమేం పట్టించుకోం కదా అని. కానీ ఈ అర్జున విషాద యోగంలోంచి ఉద్భవించినటువంటి ఆ మానసిక స్థితిని మీరు జాగ్రత్తగా గమనించుకోండి. ఆ మానసిక స్థితి మీకు వస్తే రెండో అధ్యాయంలోకి అడుగు పెట్టగలం. ఆ మానసిక స్థితిని అర్థం చేసుకోండి. అదే అంత సులభంగా రాదు ఆ మానసిక స్థితి. ఎప్పుడు వస్తుంది ఆ మానసిక స్థితి? ఇంద్రుడి యొక్క అర్ధసింహాసనాన్ని పొంది ఊర్వశి లాంటి అప్సరస తన దగ్గరకు వస్తే తల్లి అనగలిగినటువంటి వ్యక్తి, ఎంత కష్టాలు వచ్చినా సరే కూడా పాశుపతాస్త్రాన్ని సంపాదించాలి అని శ్రీకృష్ణుడు చెప్తే శివుడితోనే డైరెక్ట్ గా యుద్ధం పెట్టుకోగలిగినటువంటి వ్యక్తి, తన యొక్క అన్నదమ్ములే తనని తన అన్నని వాళ్ళని చంపేయటానికి ప్రయత్నించినటువంటి వ్యక్తులే ఓడిపోతే గంధర్వుడి చేతిలో వయం పంచశతాధికం, ఇతరులు మన మీదకి వచ్చినప్పుడు మనం వంద వంద ఐదు అని వేరు వేరేం లేదు, మనం నూట ఐదుగురం కలిసి యుద్ధం చేయాలి అని చెప్పేటటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి భావన ఉన్న విషాదం రావాలి. అసలు అక్కడ విషాదం ఏముంది? వాడికందరికీ ఎనభై మంది ఉద్యోగానికి వచ్చారు, వాళ్ళందరికీ ఉద్యోగం రాకూడదు, నా ఒక్కడికే ఉద్యోగం రావాలి. ఇంకా అక్కడ ఏకత్వం ఏముంది? మన కోరికలు అంతే కదా, మిగతా వాళ్ళకి వచ్చినా రాకపోయినా నాకు రావాలి. అలాంటి వాళ్ళకి యోగ సాధన అనవసరం, అలాంటి వాళ్ళకి భగవద్గీత అనవసరం. మనం చాలా స్పష్టంగా ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం. దూకుతే దూకుదాం, లేకపోతే స్పష్టంగా మనం ఎక్కడున్నామో అక్కడ ఉన్నటువంటి స్థాయిని అర్థం చేసుకుని అక్కడ నుంచి క్రమక్రమంగా యోగం యొక్క ఈ పద్దెనిమిది మెట్లని ఎక్కుదాం.